Delhi railway స్టేషన్లో తొక్కిసలాట జరిగి కుంభమేళాకి వెళ్లాల్సిన భక్తులు తొక్కిసలాటలో చనిపోయారు. దేవుడి దగ్గరికి వెళ్లాల్సిన వాళ్ళు వెళ్లకుండానే దేవుడి దగ్గరికి వెళ్ళినట్టయింది. సో ఈ ఇన్సిడెంట్ గురించి సరదాలు జోకులు పక్కన పెడితే రైల్వే డిపార్ట్మెంట్ తప్పిదం వల్ల ఇది జరిగింది. ఏం జరిగింది అసలు జాగ్రత్తగా అందరూ వినండి. నెక్స్ట్ టైం మీరు రైల్వే ప్రయాణం చేసినప్పుడు మీకు ఉపయోగపడుతుంది అని నా ఉద్దేశం. ఢిల్లీ రైల్వే స్టేషన్లో కుంభమేళాకి వెళ్లాల్సిన ట్రైను ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి పబ్లిక్ అంతా వచ్చారు. దాదాపుగా వందల మంది ఉన్నారు. కుంభమేళా ముగింపు దశకి వచ్చేసరికి క్రౌడ్ నాలుగింతల ఎక్స్ట్రా పెరిగింది. వంద మంది ఉండాల్సిన వాళ్ళు ఐదు వందల మంది ప్లాట్ఫామ్ దగ్గర ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు. కుంభమేళా ముగింపు దశ కాబట్టి ఎక్కువ మంది వచ్చారు. కట్ చేస్తే ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. అంత క్రౌడ్ ఉన్నప్పుడు ఎవరైనా సరే ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉంటారు. వాళ్ళ బ్యాగేజీ, పిల్లలు, పెద్దలు అందరూ చేతులు కట్టుకొని రెడీగా ఉన్నారు. ట్రైన్ రావడానికి ఫైవ్ మినిట్సే ఉంది, ఇంకా టూ మినిట్సే ఉంది. ఈ టైంలో ఒక అనౌన్స్మెంట్ వచ్చింది. గల్తీ హో గయా, ప్లాట్ఫామ్ నెంబర్ ఏ నహీ హై, తీసరీ ప్లాట్ఫామ్ నెంబర్ హై. పొరపాటు జరిగింది, ప్లాట్ఫామ్ నెంబర్ ఇది కాదు, మూడో నంబర్ ప్లాట్ఫామ్ మీదకి ట్రైన్ వచ్చుచున్నది, కుంభమేళా జానే కా హై అని వచ్చింది. ఇంకెవడైనా ఆగుతాడా? ఆరు వందల మంది ప్లాట్ఫామ్ నుంచి కదిలి ఆ ప్లాట్ఫామ్ దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి. టూ మినిట్సే టైం ఉంది. మొత్తం పద్దెనిమిది మంది తొక్కిసలాటలో చనిపోయారు. గొంతుల మీద నుంచి తొక్కుకుంటూ వెళ్ళారు. మర్మాంగయాల మర్మాంగ ప్రైవేట్ పార్ట్స్ నుంచి కూడా తొక్కుకుంటూ వెళ్ళారు. భక్తి అనుకోవాలా వీటిని, జాగ్రత్త అనుకోవాలా? ఇరవై మంది దాకా ఇంజురీస్ అయ్యాయి. కుంభమేళాకి వెళ్ళబోతూ ట్రైన్ కూడా ఎక్కకుండానే పోయిన ఈ పద్దెనిమిది మందికి ఒక్కొక్కరికి టెన్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇస్తున్నట్టుగా గవర్నమెంట్ ప్రకటించింది. దెబ్బలు తగిలిన వాళ్ళకి రెండున్నర లక్ష. తప్పు ఎవరిదంటారు? నేనైతే రైల్వే డిపార్ట్మెంట్ తప్పంటాను. మామూలుగా యాభై మంది ఎక్కాల్సిన చోటే తొక్కుసలాట జరుగుతుంది. తొక్కుకు తొక్కుకు చస్తారు. ఆడపిల్లలు, మగపిల్లలు, పసిపిల్లలు, ముసలుళ్ళు తేడా లేకుండా తొక్కుకొని చస్తుంటారు. ఇలా రెండు నిమిషాలు టైం ఉన్నప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ చేంజ్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో మీ ఇమాజినేషన్కే వదిలేసుకోండి. ఆరు వందల మంది. సో సెంట్రల్ గవర్నమెంట్ కూడా రైల్వే స్టాఫ్ని బాగా పనిష్ చేసింది. ఇలాంటివి మళ్ళీ ఎప్పుడు జరగకుండా చూసుకుంటామని చెప్పారు. ఇలా జరిగింది. నాకు కూడా చాలా బాధ వేసింది. దాంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. మరి కుంభమేళాకు వెళ్ళాల్సిన అవసరం చిన్నపిల్లలు తీసుకుని అంత అవసరమా అని నాకైతే అనిపిస్తుంది. సో ఫైనల్గా ఇది కంటెంట్ ఈరోజు. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే తప్పకుండా మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి నొక్కి నాకు సబ్స్క్రైబ్ చేసి సంతోషపెట్టండి. Thank you.